తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ ఓటర్లు ఇచ్చిన తీర్పుని గౌరవిస్తూ అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి విజేతలకు అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా వైఎస్సార్సీపీ పార్టీ విజయం,నావిజయం ఆకాక్షిస్తూ అహర్నిశలు కష్టపడిన ప్రతి నాయకులకు కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేశారు. అదేవిధంగా వైఎస్సార్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు వెంట తాను ఉంటానని తెలియజేశారు.
అనపర్తి నియోజకవర్గ ఓటర్లు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ అదేవిధంగా విజేతలకు నా అభినందన తెలియజేస్తూ నేను విజయం సాధించాలని కోరుతూ అహర్నిశలు కష్టపడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వెంటే నేను ఉంటానని, నా ప్రయాణం కూడా మీతోటే కొనసాగిస్తానని తెలియజేస్తున్నాను.